ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేనైతే మా చెట్టుకే వెళ్ళినాయి సొరకాయ అయితే. మా చెట్టుదే మొన్న కర్రీ వండాను, వీడియో తీయలేకపోయాను. ఈరోజు అయితే ఫుల్ వీడియో తీస్తున్నా చూడండి. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. మా చెట్టుకే వెళ్ళింది, అందుకే చెప్తున్నా. చూడండి, జీలకర్ర వేసాను, ఇదిగో ఆవాలు, నేనైతే మొత్తం చిల్లీ వేసి చేస్తున్నా. ఇదిగో మిర్చి, ఆనియన్, కొత్తిమీర, మెంతి. ఈరోజు అయితే అన్నీ ఉన్నాయి చూసారా? మిర్చి, ఆనియన్, కొత్తిమీర, మెంతి. ఇప్పుడైతే నేను మిర్చి వేస్తున్నా. ఆనియన్స్ వేస్తున్నా, మెంతి వేస్తున్నా చూడండి. మెంతి వేస్తేనైతే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా మెంతి పోపుకే వేయాలి, చాలా టేస్టీగా ఉంటుంది వేగితే. చూడండి, ఇప్పుడైతే ఆయిల్ పైకి వచ్చింది కదా, నేనైతే ఇప్పుడు పసుపు వేస్తున్నా చూడండి. నేనైతే మొత్తం పచ్చిమిర్చితోటే వేస్తున్నా, అందుకే చూపెడుతున్నా చూడండి. కలిపేసి ఇప్పుడు సొరకాయ వేస్తున్నా. దీంట్లో అయితే లైట్గా పెసరపప్పు వేస్తున్నా నేను. ఇవి మా చెట్టుకే కాసింది సొరకాయ, మందు లేని కాయ, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒక్క చెట్టు పెట్టుకుంటే ఎన్నైనా కాయలు వస్తాయి. ఒకసారి ట్రై చేయండి. నేనైతే మా స్లాబ్కి వేలాడదీశాను చూడండి, ఇలా అయింది కదా. ఇప్పుడైతే నేను పప్పు వేస్తున్నా. పెసరపప్పు ముందుగానే ఒక గంట ముందు నానబెట్టేస్తున్నా, ఎందుకంటే అదే వాటర్తో ఉడుకుతుంది కాబట్టి నానబెట్టి అయితే వేస్తున్నా ఫ్రెండ్స్. మీరు కూడా నేను వండే విధానంగా వండండి, చాలా టేస్టీగా ఉంటుంది. పోపుకైతే మెంతి వేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసినాక నాకు కామెంట్. చూడండి, పెసరపప్పు అయితే నేను కొంచెమే చల్లాను, ఎందుకంటే ఎక్కువ ముక్కలే ఉండాలని ముక్కలే ఉంచాను. ఇప్పుడైతే పప్పు వేసాను చూడండి. ఆల్రెడీ కొంచెం ఉడికింది సొరకాయ, మీరు గమనించారో లేదో చూసారా. ఇలా అయినాకనే వేయాలి. దానికి సొరకాయకున్న వాటర్తోనే ఈ పెసరపప్పు అనేది ఉడుకుతుంది ఫ్రెండ్స్, ఓకేనా. ఒక 10 నిమిషాలు ఉడికిస్తా, తర్వాత చూపెడతాను. చూడండి, 10 నిమిషాలకు కర్రీ అయితే ఇలా అయింది కదా. ఇప్పుడు నేను ఒకసారి కలుపుతున్నా, మీరు కూడా ఇలానే వండండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా వాటర్ వస్తున్నాయి చూసారా, ఇంకొంచెం అయితే ఇంకో 10 నిమిషాలు అయితే కర్రీ అయిపోతుంది, ఓకేనా ఫ్రెండ్స్. మరి మీకు కనుక పెట్టేసి ఇంకొన్ని టైము. ఇప్పుడు కర్రీ ఎలా అయిందో దీంట్లో అయితే నేను ఉప్పు వేస్తున్నా. నేనైతే మొత్తం పచ్చిమిర్చితో వేస్తున్నా కాబట్టి ఇందులో అయితే ఉప్పు వేస్తున్నా. కొంచెం ఉప్పు ఎక్కువనే పడుతుంది, ఎందుకంటే మిర్చి కదా. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర కూడా వేస్తున్నా.
ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా వండుతనైతే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఫైనల్గా ఇంకొకసారి చూపెడతాను కర్రీ ఎలా అయిందనేది. ఓకేనా, మరి చూడండి, స్లో కర్రీ అయితే అయిపోతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే కర్రీ ఎలా అయిందో చూపెడతా. ఇగో ఆయిల్ అయితే పైకి వస్తుంది. ఇప్పుడైతే కర్రీ అయిపోయింది ఫైనల్గా. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా కర్రీ ఎలా ఉందో? నేనైతే పప్పు చాలా తక్కువ వేసాను, సొరకాయలే ఎక్కువ వేసాను. మీరు కూడా ఇలా ట్రై చేయండి. సొరకాయ అయితే ఒంటికి చాలా మంచిది, చలవ చేస్తుంది, వేడి ఏమన్నా ఉంటే తీసేస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా, మరి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye friends.